అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు చెందినటువంటి మహిళలందరికీ కూడా 15,000 రూపాయలను అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు జమ కావట్లేదు. ఇక గత కొన్ని రోజులు మాత్రం డబ్బులు అయితే జమ అయ్యాయి, కానీ మళ్ళీ వెంటనే కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఇక ఈ ఎన్నికల కోడ్లో అసలు డబ్బులు అయితే జమ కాలేదనమాట. వారందరికీ కూడా ఊహించిన విధంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ ప్రకటన చేసినట్లు కూడా తెలిపారు. ఇక మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా ఈ ysr cheyutha 18,750 రూపాయలు, ebc nestam 15,000 రూపాయలు జమ అవుతుందని వెంటనే ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాకు అంటే ఇలా చేయండి అని మీ యొక్క బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఏపీసీఎస్ గారు కూడా మనకు ఈ విషయాన్ని అయితే తెలియపరిచారు. ఇక ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే మనకు ఈరోజు రేపు సెలవు దినం కనుక డబ్బులు అయితే జమ కావండి. తిరిగి మంగళవారం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఆలోపు మీరు ఈ కార్యక్రమాన్ని చేసినట్లయితే మీకు వెంటనే కూడా బ్యాంక్ ఖాతాలోకి నేరుగా డబ్బులు జమ అవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉందండి. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. వెంటనే వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది కనిపిస్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, యారో మార్క్ మాదిరి ఉంటుంది. ఆ గుర్తు పైన మీరు నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr cheyutha అనే పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు జమ అయ్యాయి కొన్ని రోజుల పాటు కూడా. మళ్ళీ తర్వాత డబ్బులు అయితే ఆగిపోవడం జరిగింది. ఇక ఎందుకు ఆగిపోయింది అనేది చూస్తే మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగిందండి. ఎన్నికల కోడ్ నేపథ్యంలో మనకు డబ్బులు అయితే ఆగిపోయాయి. ఇక చాలా జిల్లాల్లో ఇప్పటికే మనకు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎన్నికల కోడ్ రాకముందు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగిందండి. మహిళలందరికీ కూడా చెక్కుల పంపిణీ అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి గతంలో నిలిచిపోయినటువంటి ఈ ysr cheyutha 18,750 రూపాయలు తాజాగా మనకు విడుదల కాబోతున్నాయండి. అంటే ఈరోజు రేపు సెలవు దినం కనుక తిరిగి మంగళవారం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తామని, మనకు డబ్బులు విడుదల చేసిన వెంటనే ఒకేసారి మహిళల ఖాతాల్లోకి జమ కావు కాబట్టి రోజుకు 10,000 మందికో 20,000 మందికి మాత్రమే జమ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే మనకు ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల అందరూ అధికారులు కూడా మనకు ఎన్నికల ప్రక్రియలో అయితే భాగమైపోయారంటే ఎన్నికల ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు అయితే చూసుకుంటూ ఉన్నారన్నమాట. కాబట్టి డబ్బులు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడానికి కొంచెం లేట్ అయితే అవుతుంది. డబ్బులు అయితే పక్కాగా పడతాయండి. ఎన్నికల కమిషన్ ధృవీకరించాకే మీకు ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది అనుకుంటున్నారు వీడేంటి చెప్పిందే చెప్తాడు, రోజు కూడా అబద్ధాలన్నీ చెప్తున్నాడు, మాకైతే డబ్బులు పడలేదు అనుకుంటున్నారు. లేదండి, ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి మెసేజ్నే మీకు చెప్తూ ఉన్నాను. అలాగే ఏపీసీఎస్ జవహర్ రెడ్డి గారు కూడా మనకి ఈ విషయం గురించి అయితే చెప్పారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు ysr cheyutha కింద 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో అర్హత ఉన్న వారికి మాత్రమేనండి. అది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతా ప్రాబ్లం ఉంటే కూడా మీకు డబ్బులు అయితే పడదండి. దానికి సంబంధించి కూడా మీరు ఏంటంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటారండి ఖచ్చితంగా. ఇప్పట్లో అయితే ఎవరికి ఒక బ్యాంక్ అకౌంటే లేదు, రెండు లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్లని, ఇలా రకరకాల బ్యాంకుల అకౌంట్లు ఉన్నాయి. ఒకసారి మీరు మీ యొక్క ysr cheyutha పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడు మీరు కనుక ఏదైనా అకౌంట్ ఇచ్చింటే, అంటే మీరు అప్లై చేసుకున్నప్పుడు ఒక బ్యాంక్ ఖాతా ఇచ్చింటారు, తర్వాత మళ్ళీ కూడా మీకు అవసరం ఉండి వేరొక బ్యాంకులో అకౌంట్ అనేది ఓపెన్ చేసింటారు, లేకపోతే పోస్ట్ ఆఫీస్లో అయినా కూడా అకౌంట్ అనేది ఓపెన్ చేసింటారు అనమాట. అప్పుడు తర్వాత ఆ నెంబర్కు అంటే ఆ అకౌంట్ నెంబర్కు మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది లింక్ అవుతుంది కాబట్టి అటువంటి అకౌంట్లకు డబ్బులు అయితే పడి ఉంటుందండి. మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే నేను వైఎస్ఆర్ చేయూతకి ఇచ్చింది ఈ బ్యాంక్ అకౌంటే కదా, ఈ బ్యాంకులో డబ్బులు పడలేదు, మిగిలిన బ్యాంకులో ఎలా పడుతుందని మీరు అనుకోవద్దు. మీరు ఇది డైరెక్ట్ డీబీటీ ద్వారా డబ్బులు వేసే పని కాబట్టి ఏ అకౌంట్ నెంబర్కి అయితే లేటుగా అంటే తొందరగా కొత్తగా ఆధార్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్లోకి అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుందండి అకౌంట్లోకి. ఆ అకౌంట్ నెంబర్ని ఒకసారి కూడా ఆ అకౌంట్లో మీరు ఆ బ్యాంకుకి కానీ ఆ పోస్ట్ ఆఫీస్కి కానీ వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆ అకౌంట్లో కూడా డబ్బులు పడే అవకాశం ఉంది. ఒకవేళ అలా మీకు పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒక్కటే ఒక పని చేయాలండి. మీరు ఇది చేస్తే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మీరు కనుక నిజంగా అర్హుల జాబితాలో మీ పేరు కనుక ఉంటే, మీకు ysr cheyutha లిస్టులో పేరుంటే తప్పకుండా మీరు నేరుగా మీ యొక్క ఏం ఆలోచించొద్దండి, మీరు నేరుగా మీ యొక్క బ్యాంకుకు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళి అక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. మీరు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడు చేయించుకుంటారో అప్పుడే మీకు వెంటనే కూడా మీకు కనుక డబ్బులు హోల్లో కనుక ఉంటే ఖచ్చితంగా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఈ విషయాన్ని ఒకసారి గమనించుకుని అన్ని బ్యాంక్ అకౌంట్లు ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ అప్పటికి డబ్బులు పడలేదు అంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మరొకసారి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు సమాచారం అయితే ఇవ్వరండి, మనమే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాము. సచివాలయానికి వెళ్ళినా కూడా వారికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు, ఎందుకంటే ప్రభుత్వ ఎన్నికల కోడ్ అనేది ఉంది కాబట్టి మనకు ఎటువంటి కార్యక్రమాలు చేయడానికి లేదు. అలాగే పడిందా లేదా అని చెక్ చేయడానికి కూడా మనకు అవకాశం అయితే లేదండి. అన్ని వెబ్సైట్లను కూడా క్లోజ్ చేసేయడం జరిగిందంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కానీ, అమ్మఒడికి సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ ఇలా అన్ని పథకాల వెబ్సైట్లు అనేటివి క్లోజ్ అయిపోయాయి. తర్వాత మళ్ళీ తిరిగి ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి కాబట్టి వారు కూడా చూడడానికి వీల్లేదు. కాబట్టి మీకు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. గతంలో చేసినా కూడా మళ్ళీ కూడా ఇప్పుడు ఒకసారి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళి మీ యొక్క అకౌంట్కు లింక్ అనేది చేయించుకోండి. ఇదే ఎన్పిసిఐ లింక్ అంటే. మరి ఎన్పిసిఐ లింక్ అంటే ఏదో అనుకోవద్దండి, సింపుల్ అండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడమే. కాబట్టి లింక్ చేసేయండి, మీకు డబ్బులు అయితే తొందరగా రావడం జరుగుతుంది. అలాగే మనకు ఈ డబ్బులను విడుదల చేసినప్పుడు ఏపీ సీఎం జగన్ గారు కూడా చెప్పారు, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలను విడుదల చేసినప్పుడు సీఎం గారే స్వయంగా ప్రకటించడం జరిగింది. ఎన్నికల కోడ్ అనేది రేపో ఎల్లుండో రాబోతుంది. ఈ నేపథ్యంలో డబ్బులు పడకపోవచ్చు తొందరగా, మీరు కంగారు పడాల్సిన పని లేదు. తప్పకుండా ప్రతి మహిళకు కూడా, అర్హత ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ డబ్బులు అయితే పడతాదని చెప్పడం జరిగిందనమాట. ఇక ebc nestam పథకానికి సంబంధించి కూడా మీకు ఇంకా డబ్బులు పడకుండా ఉంటే 15,000 రూపాయలు ఓసీ కులాలకు చెందిన మహిళలందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలంటూ చెక్ చేసుకొని, మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే తప్పకుండా బ్యాంక్ ఖాతాలంటూ చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని అప్పటికీ మీకు డబ్బులు రాకపోతే మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటైతే ఇచ్చింది గతంలో మనకు డబ్బులు విడుదల చేసినప్పుడు 1902 అని. ఆ నెంబర్కు ఫోన్ చేసినా కూడా ఎటువంటి ఉపయోగం లేదండి. అంటే ఫోనే కలవట్లేదు. అందులో కూడా ఈ నెంబర్లన్నీ కూడా బంద్ అయితే అయిపోయాయి. ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఈ కాల్ సెంటర్లన్నీ కూడా క్లోజ్ అయితే చేస్తారు. కాబట్టి మీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఎన్పిసిఐ లింక్ ఎప్పుడైతే మీరు చేయించుకుంటారో అప్పుడు వెంటనే కూడా మీకు ఒకవేళ హోల్డ్లో ఉంటే కూడా డబ్బులు అనేది మీకు జమ అయిపోవడం జరుగుతుంది. అది కాకుండా అధికారులందరూ కూడా ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఉన్నారు, ఎన్నికల ప్రక్రియలో నిమగ్నమై ఉన్నారు, బిజీగా ఉన్నారనమాట. కాబట్టి రోజుకు కొంతమందికి చొప్పున డబ్బులు జమ అవుతుంది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించి అర్హత ఉంటే ఖచ్చితంగా ఎన్నికలకు 2 నెలల సమయం ఉంది కాబట్టి ఆలోపు పూర్తి స్థాయిలో మహిళలకు ఈ 18,750 రూపాయలు మరియు 15,000 రూపాయలు జమ అవుతాయని మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేయండి అని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఎన్నికల కమిషన్, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.